ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువుగారు, మీరు సంక్రాంతిలో చేయవలసిన పరిహారాలు చెప్తున్నారు, మాకు కొన్ని వల్ల కాదు. మాకు ఆర్థికంగాను ఆరోగ్యపరంగా బాగుండాలంటే చిన్న పరిహారం చెప్పండి అని అడిగారు. ఈ షార్ట్ వీడియోలో రేపు సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే సమయం లోపు మీరు ఆవుకి బెల్లాన్ని కానీ గడ్డిని కానీ నానబెట్టిన పచ్చి శనగల్ని కానీ మీ చేతులతో తినిపించండి. ఎందుకంటే ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆసీనులై ఉంటారు. వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఈ సంక్రాంతి చేయడం వల్ల మీ సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇక్కడ అంతకుముందు వీడియోలో కూడా నక్షత్రం వైజ్గా ఎవరు ఏం చేయాలో కూడా చెప్పాను. మీరు సారీ రాశి వైజ్గా చెప్పాను. మీకు ఎవరైనా అలాంటి ఇబ్బందుల్లో ఉన్నవారు ఖచ్చితంగా ప్రయత్నపూర్వకంగా రాశి పరంగా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నక్షత్రపరంగా ఏం చేయాలో కూడా చెప్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.